ఈరోజు మనము air fryer లో అయితే అప్పడం అయితే ఫ్రై చేద్దాము. ఎలా ఫ్రై అవుతుంది అని చెప్పేసి, ఆయిల్ లెస్గా ఎలా ఫ్రై అవుతుంది అండ్ కొంచెం ఆయిల్ అప్లై చేస్తే ఎలా ఫ్రై అవుతుందో కూడా రెండు అప్పడాలు అయితే ట్రై చేస్తాను. ఏది బాగా ఫ్రై అయిందని కూడా చెప్తాను లాస్ట్కి. ఇలా అయితే ఒక అప్పడం మీద మంచిగా ఆయిల్ అయితే అప్లై చేశాను. ఇలా అప్లై చేసినాక మొత్తం అయితే పెట్టేసేసాను. లోపల పెట్టేసేసుకొని 10 మినిట్స్ పెట్టాను, కానీ టైము 10 మినిట్స్ అవసరం లేదు, 5 మినిట్స్ సరిపోయిద్ది అని అనిపించింది. ఎందుకంటే నాకు స్మెల్ వస్తుంది, మాడిపోయిన స్మెల్, అందుకోసం ఓపెన్ చేశాను. 5 మినిట్స్ ఎనఫ్ అని అనిపించింది నాకు. 5 మినిట్స్ పెట్టేసి 180 డిగ్రీస్ అయితే పెట్టేశాను. టైం అయిపోయినాక మనకి సౌండ్ వస్తుంది, గంట సౌండ్ లాగా టింగ్ అని వస్తుంది. తర్వాత మనం ఓపెన్ చేసి చూసుకోవచ్చు, లేదంటే మధ్య మధ్యలో ఓపెన్ చేసేసుకోవచ్చు. స్విచ్ కూడా ఆపాల్సిన అవసరం లేదు. ఓపెన్ చేసుకొని ఫ్రై అయిందా లేదా అని చెక్ చేసుకోవచ్చు. ఇలా అయితే ఫ్రై అయ్యాయండి రెండు. ఆయిల్ అయితే కొంచెం తక్కువగా ఫ్రై అయింది, ఆయిల్ లెస్ అయితే బాగానే ఫ్రై అయింది అని అనిపించింది. కానీ రెండింటికి కొంచెం ఆయిల్ అప్లై అయింది ఆ స్టీమ్ వల్ల అని అనిపించింది లోపల పెట్టాక. నాకైతే ఆయిల్ లెస్ది చాలా క్రిస్పీగా అయితే అనిపించింది. ఎవరైనా ఫ్రై చేసుకోవాలంటే వితౌట్ ఆయిల్ తినాలనుకుంటే ఆయిల్ లేకుండానే బాగానే ఫ్రై అవుతుంది అని చెప్తున్నాను. కాకపోతే దీంట్లో డిసడ్వాంటేజ్ అండ్ అడ్వాంటేజ్ ఏంటంటే ఒక 2-3 అప్పడాలు ఫ్రై చేసుకోవడం కోసం 5 మినిట్స్, అదే మనం ఆయిల్ బాగా హీట్ చేసుకొని ఒక 10 అప్పడాలు అయితే ఈజీగా 5 మినిట్స్లో అయితే మనం ఫ్రై చేసుకోవచ్చు. అంత ఎక్కువ ఆయిల్ తినకూడదు అనుకున్న వాళ్ళు మాత్రమే ఇలా అయితే ట్రై చేయండి ఎయిర్ ఫ్రైయర్లో. నార్మల్ పీపుల్ అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవడం బెటర్, అప్పడం టేస్ట్ ఆయిల్లోనే బాగుంటుంది అనిపించింది. ఇంతే.